Hello, welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ప్రకృతిని ఇంట్లోకి తెచ్చాను అంటే ఇండోర్ ప్లాంట్స్ పెట్టానని కాదు, ప్రకృతినే చిత్రించి ఇంట్లో పెట్టాను. నేచర్ పెయింటింగ్స్ అన్నమాట. అస్తమానం పువ్వులే చూపిస్తాను అనుకుంటున్నారేమో, కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను ఈ వీడియోలో. ముందు నేను వేసిన ఒక పెద్ద పెయింటింగ్ గురించి చెప్తాను. దీని dimensions eight feet by four and half feet, అంటే చాలా పెద్దదన్నమాట. ఈ పెయింటింగ్ వేయడానికి ఆటమ్ సీన్, Autumn landscape ఎంచుకున్నాను. ఎందుకంటే ఆటమ్ అంటే నాకు చాలా ఇష్టం. ఆటమ్ అంటే ఆకురాలు కాలం, అమెరికాలో అయితే ఫాల్ అంటారు. ఈ సీజన్లో ఆకులు పసుపు, ఎరుపు, చంగావి రంగు, ఎన్నో రంగులు షేడ్స్ మారి చివరికి రాలిపోతాయి. ఆ సీనరీ చూడ్డానికి ఇక రెండు కళ్ళు చాలవు. అంత పెద్ద పెయింటింగ్ ఎందుకు వేశానంటే, ఆ పెయింటింగ్ ముందు నిల్చున్నప్పుడు మనం నిజంగా ఆ ఆటమ్ సీనరీలో ఆ ఆటమ్ చెట్ల మధ్య ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది. అలా రావాలని వచ్చేలాగా వేశాను. అయితే అంత పెద్ద క్యాన్వాస్ దొరకలేదు అర్జెంటుగా నాకు. అందుకని చెక్కని, అంత పెద్ద చెక్కని గోడకి ఫిక్స్ చేసేసి స్క్రూస్ వేసి బిగించేసి దాని చుట్టూ ఫ్రేమ్ కూడా కార్పెంటర్ చేత బిగించేసాను. పెయింటింగ్ వేయకముందే ఇవన్నీ చేయించేసాను. ఎందుకంటే పెయింటింగ్ అయ్యాక అందరూ వర్క్మెన్ వచ్చి దాన్ని ముట్టుకుని ఫింగర్ ప్రింట్స్ పడి అది పాడు చేసేస్తారు. వుడ్ మీద పెయింటింగ్ వేసినప్పుడు జెసో అని ఒక కోటింగ్ వేయాలి. వుడ్ని ప్రొటెక్ట్ చేస్తుంది, అందులోంచి ఆయిల్ ఊరకుండా చూస్తుంది. లేకపోతే ఆయిల్ ఊటలాగా ఊరి పెయింటింగ్ పాడు చేసేస్తుంది. ఈ పెయింటింగ్ వేయడానికి పది రోజులు, అంటే రోజులు కాదు పది రాత్రులు పట్టింది. ఎందుకంటే పగలు పనులు ఉంటాయి కదా, అందుకని రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారి రెండు మూడు గంటల దాకా వేసేదాన్ని. ఈ పెయింటింగ్ని చాలామంది ఫోటోలు తీసుకుని వెళ్ళారు. ఈ రెండో పెయింటింగ్ acrylic paintsతో వేశాను. మనసులో చాలా అలజడిగా ఉంటేను ఏదో ఒకటి పీస్ఫుల్గా ఉండే పెయింటింగ్ వేయాలనిపించింది. అంటే ఇది ట్రూ రిప్రజెంటేషన్ కాదు, నేచర్లో ఎక్కడైనా గోల్డ్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది ఏంటి, కానీ మనం ఈ పెయింటింగ్లో చూడవలసింది పీస్ఫుల్గా రెండు గువ్వలు ఉన్నాయి, కొమ్మల నిండా చక్కగా magnolias పూస్తున్నాయి, స్ప్రింగ్ ఫ్లవర్స్ ఇవి మన తోటలో ప్రస్తుతం ఇవి పూస్తున్నాయి. ఈ పెయింటింగ్ త్రీ నైట్స్లోనే కంప్లీట్ అయిపోయింది.
ఈ పెయింటింగ్ వేసినప్పుడు నేను నైన్ మంత్స్ ప్రెగ్నెంట్. అప్పుడు మేము వెస్ట్ ఇండీస్లో ఉండేవాళ్ళమి. చాలా చాలా వేడిగా ఉండేటప్పుడు, ఇండియాలాగే విశాఖపట్నంలాగే ఉండేది అక్కడ. చల్లటి మంచు కొండల మీద మంచు కురిసిన సీన్ వేయాలని అనిపించింది నాకు. నిజానికి మంచు కొండలు నేను ఎప్పుడు చూసి ఎరగను అప్పట్లో, ఏదో పోస్ట్ కార్డ్స్ పిక్చర్స్లో చూడడం తప్ప. ఈ పెయింటింగ్ వేయడానికి వారం రోజులు పట్టింది. ఈ పెయింటింగ్ నిల్చుని వేయలేకపోయాను, అందుకని గుమ్మటంలో కూర్చుని బెడ్ మీదే వేశాను. ఈ పెయింటింగ్ ఫినిష్ చేసి సైన్ చేసిన రెండు మూడు గంటలకి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. ఈ పెయింటింగ్ ఏ ముహూర్తాన వేశానో కానీ ఇంగ్లాండ్లో స్నోలో వచ్చి పడ్డాను. ఈ పెయింటింగ్ చాలా రోజులు మా క్లినిక్లో రిసెప్షన్ ఏరియాలో ఉండేది. మా గ్రూప్ ప్రాక్టీస్లో eight and half thousand patients ఉంటే వాళ్ళందరికీ పెయింటింగ్ విషయం తెలుసు. నిజానికి పెయింటింగ్స్ వేయడానికి నాకు అస్సలు టైం కుదరదండి. స్టూడెంట్గా ఉన్నప్పుడైతే చదువు, ఆ తర్వాత పెళ్ళాక సంసారం, జాబ్, రెస్పాన్సిబిలిటీ, తోట పని, ఇంటి పని, దాంతోనే సరిపోయింది. నాకు పదేళ్ల వయసులో ఆల్ ఇండియా ఆర్ట్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. రెడ్ క్రాస్ వాళ్ళు అరేంజ్ చేసిన కాంపిటీషన్ అది. Health and safety in the town అన్నది టాపిక్. అప్పట్లో విశాఖపట్నంలో ఉన్న చెత్త చెదారం మీద వేశాను పెయింటింగ్. అప్పట్లో చెత్త చెత్తగా ఉంటే చాలా చాలా చిరాకుగా ఉండేది నాకు. పరిసరాలు క్లీన్గా ఉండాలని నేను వేసిన పెయింటింగ్కి యాభై రూపాయలు ప్రైజ్ ఇచ్చారు. దాంతో మా అక్క బంగారం ఉంగరం చేయించింది. అప్పట్లో ఫోన్ లేవు, ఫొటోస్ తీయడానికి కెమెరా కూడా లేదు, సర్టిఫికేట్ ఎటో పోయింది, కానీ ఉంగరం మాత్రం మిగిలింది. చాలామంది అడుగుతారు పెయింటింగ్కి, గార్డెనింగ్కి, వైద్య వృత్తికి ఏమిటి సంబంధం అని. నా ఉద్దేశ ప్రకారం మనం చేసే ప్రతి పనికి, మన ఆలోచనలకి, మన హాబీస్కి అన్నిటికీ కనెక్షన్స్ ఉంటాయి. మన ఇంట బయట పరిసరాలు బాగుండాలని, మనం పీల్చే గాలి, మనం నడిచే నేల, మనం తాగే నీరు స్వచ్ఛంగా ఉండాలని అనుకుంటాం. అలా ఉండాలంటే అందరూ కృషి చేయాలి, అందరూ హెల్ప్ చేయాలి. కానీ విశాఖపట్నం రోడ్ల మీద ఉన్న చెత్త, ఊరి నిండా ఉన్న మురుగు కాలువలు నాకు పదేళ్ల నుంచి ఇప్పటిదాకా ఇంకా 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 ఎక్కువైపోయాయి. అది చూసినప్పుడల్లా చాలా చాలా బాధపడతాను నేను.
నేను ఆంధ్ర మెడికల్ కాలేజీలో చదువుకున్న రోజుల్లో ఆంధ్ర యూనివర్సిటీ యూత్ ఫెస్టివల్కి ఓ పెయింటింగ్ వేస్తే దానికి కూడా ప్రైజ్ వచ్చింది. ఆ పెయింటింగ్ని సర్జికల్ ప్రొఫెసర్ గారు అడిగి తీసుకుని ఫ్రేమ్ కట్టించి ఇంట్లో పెట్టుకున్నారు. అది ఆయన బ్రతికున్న వాళ్ళు ఆ ఇంట్లో ఉంది. తర్వాత మాయమైపోయింది. ఇంట్లో వాళ్ళు ఏటో పారేసి ఉంటారు. అడపాదడపా ఏవో చిన్న చిన్న పెయింటింగ్స్ వేశాను. నేచర్ థీమ్సే ఎంబ్రాయిడరీ కూడా చేసుకున్నాను. కానీ నేను పోయాక ఇవన్నీ ఏమవుతాయి? ఎవరు దాచుకుంటారు? ఎక్కడ పారేస్తారేమో. Who knows, ఫ్యూచర్లో ఏమవుతుందో ఎవరికి తెలుసు. మరి నా పెయింటింగ్స్ నచ్చాయా? Please like, share and subscribe. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పుడు రకరకాల పూలు, పళ్ళు, నేచర్ రిలేటెడ్ విషయాలన్నీ చూద్దాం. అప్పటిదాకా సెలవు. Bye bye.